అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టీడీపీలో విషాదం, ఏనుగుల దాడిలో యువనేత కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తిరుపతి జిల్లా చంద్రగిరిలో ఏనుగుల గుంపు చేసిన దాడిలో టీడీపీ యువనేత మారుపూరి రాకేష్ చౌదరి మృతి చెందారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబానికి రాకేష్ చౌదరి అత్యంత సన్నిహితుడు. చంద్రగిరి మండలం చిన్నరామాపురం కొంగరవారిపల్లిలోని ఏనుగులు సంచరిస్తున్నాయని సమాచారం అందడంతో రాకేష్ చౌదరి అక్కడికి వెళ్లారు. మామిడి తోటల్లో వెళ్లి ఏనుగుల గుంపును తరిమే ప్రయత్నం చేయగా అవి దాడి చేశాయి. ఏనుగుల దాడిలో రాకేష్ చౌదరి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. రాకేష్ నారావల్లిపల్లి ఉప సర్పంచ్, చంద్రగిరి మండలం ఐటీడీపీ అధ్యక్షుడిగా ఉన్నారు. టీడీపీ మండల అధ్యక్షుడిగా సైతం పనిచేస్తున్నారు. రాకేష్ మృతితో నారావారిపల్లిలో విషాదం నెలకొంది. సమాచారం అందుకున్న వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న టీడీపీ నేత చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని స్థానికులతో మాట్లాడి ఘటన వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాకేష్ చౌదరి మృతి పట్ల సంతాపం తెలిపిన పులివర్తి నాని టీడీపీ యువనేత కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని అన్నారు. కాగా చిత్తూరు జిల్లాలో ఏనుగుల గుంపుల దాడిలో తరచుగా రైతులు, గ్రామస్తులు ప్రాణాలు కోల్పోతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.